తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
లీటర్ పాల ధర పదకొండు వందల రూపాయలు, గ్యాస్ ధర రెండు వేల ఆరు వందల యాభై ఏడు రూపాయలు. ఇవి ఉదాహరణకు మాత్రమే. ఇలాంటివి నిత్యావసర ధరలు ఆకాశానికి తాకి ప్రజలకు రెండు పూటల తిండి దొరకని రోజులు గత రెండేళ్ల కిందట శ్రీలంకలో చూశాం. పాకిస్తాన్లో కూడా ఇలాంటి పరిస్థితే. తీవ్ర ఆర్థిక సంక్షోభం కారణంగా ఆ దేశ ప్రజలకు కడుపు నిండా తిండి దొరకడం కూడా గగనమైంది. భారతదేశానికి కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. దేశం తీవ్ర ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయింది. దేశంలో డబ్బులు అయిపోయాయి. దేశ ప్రజల భవిష్యత్తు ఏంటా అన్న ఆందోళన వ్యక్తమవుతున్న సమయంలో ఒకే ఒక్క వ్యక్తి దేశాన్ని ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించాడు. అతడే మన్మోహన్ సింగ్, భరతమాత చరిత్రను తిరగరాసిన ఆర్థిక శాస్త్రవేత్త. ఈరోజు మన దేశం చుట్టుపక్కల ఉన్న దేశాలు పడుతున్న ఇబ్బందులను ఎదుర్కోకుండా ఉన్నామంటే దానికి కారణం అప్పటి ప్రధాని పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలే. ముప్పై సంవత్సరాల క్రితం వారు తీసుకున్న నిర్ణయాలు శ్రీలంక, పాకిస్తాన్ లాంటి కన్నీటి కష్టాలను మన దేశానికి రాకుండా చేశాయి. మన్మోహన్ సింగ్ రాజకీయ నాయకుడు కాదు, ఓ ఆర్థిక మేధావి. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా ఆయన పనితనం రాజకీయాల్లోకి వచ్చేలా దారితీసింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సాధారణ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడిన మైనార్టీ ప్రభుత్వం పివి నరసింహారావును ప్రధానిగా, మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా నియమించింది. అప్పటికి భారత ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన సంక్షోభంలో ఉంది. విదేశీ దిగుమతుల కోసం భారత్ దగ్గర ఉన్న మారక ద్రవ్యం కేవలం ఒక బిలియన్ డాలర్లకే పరిమితమైంది. అప్పుడున్న పరిస్థితుల్లో రెండు వారాలకు మించి ఆ డబ్బు సరిపోదు. ఈ సంక్షోభం ఎదుర్కోవడం, తిరిగి దేశం ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం పెను సవాల్. ఆ సవాల్నే స్వీకరించింది, విజయం సాధించింది నరసింహారావు మన్మోహన్ సింగ్ జోడీ. వంద రోజుల వ్యవధిలోనే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మన్మోహన్ సింగ్ రూపాయి మారకం విలువను జులై ఒకటిన తొమ్మిది పాయింట్ ఐదు శాతం తగ్గించారు. తర్వాత రెండు రోజులకే మరో పన్నెండు శాతం తగ్గించారు. దీనివల్ల ఎన్ఆర్ఐల పెట్టుబడులు తిరిగి దేశంలోకి వచ్చాయి. విదేశీ మారకద్రవ్యం లోటు తాత్కాలికంగా తగ్గింది. మారకద్రవ్య కొరతను తీర్చేందుకు రిజర్వ్ బ్యాంకు వద్ద ఉన్న బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కు తాకట్టు పెట్టి ఆరు వందల మిలియన్ డాలర్లు అప్పుగా తెచ్చారు. వ్యాపారాలకు అవసరమైన నియంత్రణలను తొలగించారు. దిగుమతులపై పన్నులు తగ్గించారు. ఎగుమతులను ప్రోత్సహించడానికి ఎగుమతి ఉత్పత్తులపై పరిమితులను తగ్గించారు. రూపాయి విలువ తగ్గించడం ద్వారా విదేశీ మార్కెట్లో భారత ఉత్పత్తులకు డిమాండ్ పెంచారు. బడ్జెట్లో విధానపరమైన మార్పులు చేసి విదేశీ రుణాలు పొందారు.
ప్రభుత్వ పెత్తనాన్ని తగ్గించి ప్రైవేట్ రంగానికి ప్రోత్సాహం అందించారు. ప్రత్యక్ష పన్నుల విధానాన్ని సరళీకరించారు. దీని ద్వారా బ్లాక్ మనీపై అదుపు సాధించారు. ప్రైవేట్ బ్యాంకులకు అనుమతి ఇచ్చి కీలక రంగాల్లో విదేశీ పెట్టుబడులకు యాభై ఒక్క శాతం వరకు అవకాశం కల్పించారు. దీనివల్ల ప్రైవేటు రంగం పుంజుకుంది. యువతకు ఉపాధి అవకాశాలు విస్తరించాయి. ఫలితంగా భారత ఆర్థిక వృద్ధి రేటు మూడు శాతం ఉండగా సంస్కరణల తరువాత ఇది ఆరు నుంచి ఏడు శాతానికి చేరుకుంది. ఎఫ్డిఐ భారీగా పెరిగింది. I T, manufacturing, telecommunication రంగాల్లో విస్తృత అవకాశాలు వచ్చాయి. ఐటీలో భారతదేశం ఈ రోజు ఇంతలా అభివృద్ధి చెందుతుంది అంటే ఆ రోజుల్లో చేపట్టిన విధానాలే కారణం. పివి మన్మోహన్ ఆర్థిక సంస్కరణల వల్ల భారత ఆర్థిక వ్యవస్థ ముందుకు సాగి ఈరోజు భారతదేశ ఆర్థిక ప్రగతి అందరికీ కనిపించే స్థాయికి చేరుకుంది. That is Manmohan Singh. ఈరోజు దేశం మాజీ ప్రధానినే కాదు, భారతమాత గతిని మార్చి ఉన్నత స్థితికి చేర్చిన మహోన్నత వ్యక్తిని కోల్పోయింది.